Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున గీతా జయంతి అని చెప్పి మనం మాట్లాడుకుంటూ ఉంటాము. అయితే నిజంగా గీతా జయంతి ఆ రోజేనా లేదా మరొక రోజా? ఇలాంటి విషయాలన్నీ, దీనికి సంబంధించిన విషయాలన్నీ మహాభారతంలో ఏం చెప్పబడి ఉన్నాయి, ఇలాంటి విషయాలు ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు నందిభట్ల శ్రీహరి శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మార్గశిర శుద్ధ ఏకాదశి రోజునే మనం గీతా జయంతి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటాం. నిజంగా గీతా జయంతి అదే రోజున, దీని గురించి భారతంలో ఏం చెప్పబడి ఉంది తెలియజేయండి.
మనకు మహాభారతం యొక్క వ్యాస మహాభారతం ఆదిమూల గ్రంథము అనేటువంటి యొక్క గ్రంథంలో మనకు ఉల్లేఖించబడింది. అంటే సాధారణంగా మనకు ఈ మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున భారతదేశమంతటా ప్రపంచవ్యాప్తముగా అందరూ కూడా గీతా జయంతి అనేటువంటిది జరుపుకుంటారు.
అవునండి.
గీతా జయంతి అని అంటే భగవద్గీత అర్జునుడికి శ్రీకృష్ణ భగవానుల వారు ఉపదేశించినటువంటి సందర్భం, అనగా యుద్ధం ప్రారంభం కావడానికంటే ముందు సంబంధించినటువంటిది. మనకు ఇది ఎక్కడి నుంచి వచ్చింది మార్గశిర శుద్ధ ఏకాదశి అంటే ఉత్తరాది ప్రాంతం నుంచి వచ్చింది. అయితే భారతం యొక్క కాలమాన ప్రకారము గీతా జయంతి ఒక సందర్భం అయితే మనం ఆచరిస్తుంది ఇంకొక సందర్భంగా ఉందేమో అనిపించింది. ఎందుకంటే కొన్ని మూల గ్రంథాలను పరిశీలన చేసినప్పుడు, ఎందుకనంటే ఉత్తరాది వాళ్ళు ఏమని చెప్తారు అనంటే మార్గశిర శుద్ధ త్రయోదశి రోజున యుద్ధం ప్రారంభమై, మహాభారతం యుద్ధం ఎన్ని రోజులు జరిగిందమ్మా? పద్దెనిమిది రోజులు జరిగింది కదా.
అవును.
ఈ పద్దెనిమిది రోజుల యుద్ధ కాలంలో ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు అంతమయ్యింది అని అన్నప్పుడు మార్గశిర శుద్ధ త్రయోదశి రోజున యుద్ధం ప్రారంభమై పుష్యమాసం పాడ్యమి వరకు జరిగింది.
త్రయోదశి రోజు.
దానికన్నా రెండు రోజుల ముందరగా ఈ యొక్క సంబంధించినటువంటి గీతోపదేశము అర్జునుడికి కృష్ణ భగవానుల వారు ఇచ్చారు అని చెప్పి చెప్పుకోవడం, తద్వారా ఈ యొక్క మార్గశిర శుద్ధ ఏకాదశిని గీతా జయంతి సందర్భంగా అందరూ జరుపుకుంటూ వస్తున్నారు.
అవును.
ఇక్కడ మనకు గమనించాల్సిన అంశం ఏంటంటే, బాగా వీక్షించేటువంటి iDream ప్రేక్షకులు కూడా గమనించాల్సింది ఏంటంటే చిన్న లాజిక్ అమ్మ.
చెప్పండి.
యుద్ధం ప్రారంభం అవ్వడానికంటే ముందు కదా అర్జునుడికి గీతోపదేశం చేసింది.
అవును.
అంటే గీతోపదేశం చేసిన రెండు రోజుల తర్వాత యుద్ధంలో పాల్గొన్నాడా?
అక్కడ మహాభారత యుద్ధ కాలంలో యుద్ధం జరగడానికంటే ముందు రోజు ప్రవేశం చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి సమస్తమైనటువంటి దాయాదులు నా అన్నదమ్ములే, నాకు విద్య నేర్పిన వాళ్లే, నా తాతగారే, ఇలా మొత్తం నా వాళ్లే అని చూసి ఇక విరక్తి చెంది దీనికోసమా వీళ్ళని చంపడం కోసమా నేను యుద్ధం చేయడము అని చెప్పి విరక్తి చెంది శస్త్రాస్త్రాల్ని పడవేసి మిన్నకుండిపోయినాడు అర్జునుడు.
అవును. అవును. అవును.
అటువంటి సందర్భంలో యుద్ధము కార్యోన్ముఖునిగా చేయడం కోసమై భగవంతుడు ఈ యొక్క గీతోపదేశం చేశాడని చెప్పి మనకు భారతం అందరూ కూడా విశ్వసిస్తారు.
అవునండి.
అంటే యుద్ధం ప్రారంభం కావడానికంటే ముందు వీళ్ళు చెప్పబడినటువంటిది ఏంటి? మార్గశిర శుద్ధ త్రయోదశి రోజున ప్రారంభమై పుష్యశుద్ధ పాడ్యమికి పద్దెనిమిది రోజులు పూర్తవుతుంది.
అవును. ముగింపు.
ఆ విధంగా దానికి రెండు రోజుల ముందుగా వచ్చే మార్గశిర శుద్ధ ఏకాదశిని గీతా జయంతిగా జరుపుకుంటుంటారు.
జరుపుకుంటుంటారు.
మరి ఇది ఎలా సాధ్యం అంటే మధ్యలో రెండు రోజులు గ్యాప్ ఉంటుందా ఎక్కడైనా యుద్ధానికి?
అవును.
ఇప్పుడు మనం ఏదైనా కానీ ఇప్పుడు ఒక క్రికెట్ మ్యాచ్ చూస్తుంటాం, ఒక వాలీబాల్ మ్యాచ్ చూస్తుంటాం, ఒక రగ్బీ మ్యాచ్ చూస్తుంటుంటాం. ఉన్నప్పుడు ఆ మైదానంలో ప్రవేశించిన తర్వాత అందరూ కూడా గుమికూడిపోతారు, గుండ్రంగా గుమికూడి ఒకళ్ళ భుజాల మీద ఒకళ్ళు వేసుకొని ఒకళ్ళనొకళ్ళు ప్రోత్సహించుకుంటారు.
అవును.
తద్వారా వెంబడే క్రికెట్ కానీ రగ్బీ కానీ ఫుట్బాల్ కానీ స్టార్ట్ చేస్తారు.
స్టార్ట్ అవుతుంది. అవునండి.
మరి యుద్ధం అంటే అది కూడా యుద్ధమే, క్రీడా కారణంలో యుద్ధము, ఇది యుద్ధము.
అంతే.
మరి యుద్ధం ప్రారంభం కావడానికి అంటే ముందు ఏకాదంటే మనమంటే ఇప్పుడు ఆ యొక్క భగవద్గీత వచించినటువంటి సంస్కృత శ్లోకాలని అర్థం చేసుకుంటూ దాన్ని ఒక పెద్ద గ్రంథంగా మనం ప్రతిరోజు ఒక్కొక్క శ్లోకం చదువుకుంటాం. మరి ఆ కాలంలో వాళ్ళకి గమనించుకుంటే సంస్కృతమే కదా మాట్లాడుకునే భాష, చకచక ఇంతసేపట్లో చెప్పేస్తాడు ఆ శ్లోకాలన్నీ, రెండు మూడు గంటల్లో అయిపోతుంది అంతే కదా.
అవును. అంతే కదా. అంతే. అవును.
వెంబడే యుద్ధానికి వెళ్ళిపోతాడు అర్జునుడు. మరి యుద్ధం ప్రారంభమవుతుంది. మరి ఈ యొక్క మొత్తం కాలమానాన్ని లెక్కిస్తే ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మనం తెలుసుకోవాలి.
ఓకే.
ఇక ముఖ్యంగా కాలమాన పరిస్థితులను అనుసరించి మనం చూసుకున్నట్లయితే అక్కడ మహాభారత యుద్ధ కాలంలో భీష్ముడు పది రోజులు యుద్ధం చేశాడు అని చెప్పి మనకు స్పష్టంగా చెప్పబడి ఉంది.
అవును.
పది రోజులు యుద్ధం చేసినప్పుడు మాఘశుద్ధ అష్టమి రోజున తన ప్రాణాల్ని వదిలిపెట్టాడు. అంటే మాఘశుద్ధ అష్టమి రోజు నుంచి అంటే అతను పది రోజులు యుద్ధం చేసిన తర్వాత పదకొండవ రోజు నుంచి మాఘశుద్ధ అష్టమి వరకు లెక్క వేస్తే ఎంత?
అవును.
యాభై ఎనిమిది రోజులు ప్లస్ ఆ పది రోజులు కూడా కలుపుకుంటే అరవై ఎనిమిది రోజులు, అంటే రెండు నెలల ఎనిమిది రోజులు.
అవును. రెండు నెలల ఎనిమిది రోజులు.
మరి ఈ మాఘశుద్ధ అష్టమి నుంచి రెండు నెలల ఎనిమిది రోజులు వెనక్కి వెళితే తిథి ఏమవుతుంది? అమావాస్య అవుతుంది.
ఆహా!
మనకిది ఒక ప్రమాణం.
మార్గశిర అమావాస్యనా అండి?
కార్తీక అమావాస్య, కార్తీక అమావాస్య తర్వాత ఇంకా గమనించుకుంటే ఈ సంబంధించినటువంటి ఈ యుద్ధము ఎప్పుడు ప్రారంభమైంది అని చెప్పి మనకు వ్యాస భగవానుల వారు చెప్పారు.
కార్తీక అమావాస్య. ఓకే. హ్మ్. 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 హ్మ్.
అమావాస్య రోజుననే యుద్ధం ప్రారంభమైంది అని చెప్పి మనకు స్పష్టంగా చెప్పబడి ఉంది.
ఆ! ఓకే.
అంటే అమావాస్య రోజున ముహూర్తం ఎవరైనా పెట్టుకుంటారా అని కూడా చాలామంది క్వశ్చన్స్ వేసుకున్నాం.
అవును.
ఎందుకు మహాభారత యుద్ధం అటువంటి ముహూర్తంలో పెడతారా అని చెప్పి.
హ్మ్. హ్మ్.
అది ఇదొక పాయింట్ అమ్మ.
ఓకే.
ఇక రెండో పాయింట్ అనేటువంటిది కూడా మనము తెలియచేసుకుందాం.
హ్మ్.
వీక్షించేటువంటి ప్రేక్షకులు గమనించాల్సినటువంటిది, జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు వృషభ, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, మకర, కుంభమీన రాశిలో జన్మించిన వారికి శనిదోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజలు, హోమాలు డిసెంబర్ పదిహేనో తారీఖు రోజున దత్త జయంతి సందర్భంగా మధ్యాహ్నం మూడు గంటలకి కార్యక్రమం ప్రారంభమవుతుంది. అవ పర్ హెడ్ పదిహేను వందల రూపాయలకి ఈ యొక్క గోతనామాలు నమోదు చేసుకోవచ్చు పర్ హెడ్. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. రెండవ కారణం అనేటువంటిది ఒకటి తెలుసుకుందాం.
హ్మ్.
ఇది ఒకటి మొదటి కారణం ప్రూఫ్ అయింది, అమావాస్య రోజునే యుద్ధం ప్రారంభమైంది, కార్తీక మాస అమావాస్య రోజున.
అవును. అమావాస్య రోజున ప్రారంభమైంది. హ్మ్.
మళ్ళీ ఇంకొక ఉల్లేఖనం ఏం ఏముందనంటే, మొదలుగా కౌరవుల పక్షపాతంలో ఉన్నటువంటి సంజయుడు రాయబారాన్ని నడుపుతూ పాండవుల వద్దకు చేరుకుంటాడు.
హ్మ్. హ్మ్.
చేరుకున్న తర్వాత ఆ రాయబార విశేషాలన్నీ వెళ్ళి వెళ్ళిన తర్వాత శాంతి రాయబారం నేను జరుపుతానని చెప్పి శ్రీకృష్ణ భగవానుల వారు చెప్పి పంపిస్తారు.
హ్మ్. హా!
శ్రీకృష్ణ భగవానుల వారు చెప్పినటువంటిది ఏంటి భారతంలో ఏంటంటే, రేవతీ నక్షత్రం రోజున ఈ యొక్క రాయబారం నాకు పయనమయ్యి వెళ్ళాడు అని చెప్పి, రాయబారం నడిపాడు అని చెప్పి.
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే. ఓకే. హ్మ్.
మరి సహజంగా మనం గమనించుకున్నట్లయితే కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి ఉంటుంది.
హ్మ్. ఆ!
ఈ కృత్తికా నక్షత్రం కంటే ముందు మూ మూడవ రోజు ఏమవుతుంది? రేవతి నక్షత్రం ఉంటుంది.
హ్మ్.
రేవతి, అశ్విని, భరణి, కృత్తిక.
ఆ! కృతి.
అంటే కృత్తిక కంటే ము వెనక మూడవ రోజున అయినా రేవతి నక్షత్రం ఉన్న రోజున శ్రీకృష్ణ భగవానుల వారు శాంతి రాయబారం కోసం హస్తినాపురానికి చేరుకున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్.
చేరుకోగానే ఎక్కడికి వెళ్ళాడు?
హ్మ్.
తనకు అత్యంత ప్రియమైనటువంటి భక్తుడైనటువంటి విదురుని ఇంటికి వెళ్ళి విందు ఆరగించాడు. ఇది మనసులో పెట్టుకున్నటువంటి దుర్యోధనుడు ఎలాగైనా కానీ అతని రాయబారాన్ని విఫలం చెయ్యాలని చెప్పి రేవతి మహాభారతంలో స్పష్టంగా చెప్పబడి ఉంది, రేవతి నక్షత్రం రోజున రాయబారం నడిపినట్టుగా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ రోజున శ్రీకృష్ణ భగవానుల వారు చేసినటువంటి రాయబారాన్ని విఫలం చేయాలని కావాలనే ఐదు ఊళ్ళు అడిగితే ఐదు ఊళ్ళు కాదు కదా, సూది మనంత మో మోపిన స్థలము కూడా పాండవులకి ఇవ్వము అని చెప్పి స్పష్టంగా చెప్పడం, ఇక యుద్ధం అనివార్యమవ్వడం అనేటువంటిది సంకేతం కృష్ణ భగవానుల వారు తెలియచేసుకో తెలియబడడం, తద్వారా కొన్ని రోజులు హస్తినాపురంలోనే ఉన్నారు కృష్ణ భగవానుల వారు.
హ్మ్. స్థలం కూడా. ఓకే.
అయితే ఇక హస్తినాపురం నుంచి వెళుతూ వెళుతూ కర్ణుడితో ఆఖరణ సంభాషణ చేశారు.
హ్మ్. ఆ!
ఆ ఆఖరణ సంభాషణ చేసినప్పుడు ఏమవుతుంది, ఏమన్నాడంటే, రాబోవు జ్యేష్ఠ నక్షత్రముతో కూడుకున్న అమావాస్య రోజున యుద్ధం ప్రారంభమవ్వబోతుంది అని చెప్పి సంకేతమిచ్చి వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్. వెళ్ళిపోయాడు.
మీరు గనక చూసుకున్నట్లయితే కృత్తికా నక్షత్రం పౌర్ణమి అనుకుందాం, లెక్క వేద్దాం.
అవును.
కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఘ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ.
హ్మ్.
అంటే ఇక్కడికి ఎన్నైనాయి? మొత్తం పన్నెండు ప్లస్ మూడు పదిహేను రోజులు అయిపోయింది కదా.
పదిహేను. ఆ!
జ్యేష్ఠ నక్షత్రం అనురాధ తర్వాత ఉండేది జ్యేష్ఠ నక్షత్రం.
హ్మ్.
అంటే ఆ జ్యేష్ఠ నక్షత్రం అమావాస్యతో కూడుకున్నదని సంకేతం ఇచ్చాడు అనంటే మరి కార్తీక మాసంలోనే రాయబారం వెళ్ళినట్టు కదా.
ఆ! అవును.
కార్తీక మాసం రేవతి నక్షత్రంలో ఉన్న రోజున రాయబారం వెళ్ళాడు.
హ్మ్.
జ్యేష్ఠ నక్షత్రం అమావాస్య ఉంది ఆ రోజున.
అవును.
కాబట్టి కార్తీక మాసం అమావాస్య రోజుననే యుద్ధం ప్రారంభమయ్యింది.
యుద్ధం ప్రారంభం.
కాబట్టి మనకు లాజికల్గా మనం చెప్పుకోదలిస్తే ఏ పని చేసినా, ఇప్పుడు మనకు మిలిటరీ వాళ్ళు ఉన్నారమ్మా, ఒక దేశము ఇంకొక దేశంతో యుద్ధం చేస్తుంటాం మనం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
యుద్ధం చేస్తున్నప్పుడు ఆ యుద్ధంలో సైనికులని మనం కార్యోన్ముఖులు చేయాలనంటే యుద్ధం ప్రారంభం కావడానికి ఒక అరగంట గంట ముందర మొత్తం మేజర్లు వీళ్ళందరూ వచ్చి ఉపోద్ఘాతాలు ఇస్తారు, ఉపన్యాసాలు ఇస్తారు.
హ్మ్. హ్మ్.
తద్వారా ఏమవుతుంది, వాళ్ళల్లో ఒక రకమైన పౌరుషం వచ్చేస్తుంది, నా దేశం కోసం పాటుపడాలని.
అవును. పాటుపడాలి.
మరి అదే పద్ధతి శ్రీకృష్ణ భగవానుల వారు చేశారు.
హ్మ్.
అర్జునుడికి గీతోపదేశం చేసి కార్యోన్ముఖుని చేశాడు.
ఆ!
యుద్ధం ప్రారంభమైంది కార్తీక మాస అమావాస్య రోజున అని చెప్పడంలో సందేహం లేదమ్మా.
ఓకే. సందేహం లేదు. మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున గీతా జయంతి కాదు అని చెప్పి ఇప్పుడు మీరు చెప్పిన సమాధానాలతో క్లియర్ అయిపోయింది. మరి ఈ రోజుకి ప్రత్యేకించి ఏ విధానాలు ఆచరించాలి? ఏంటి ప్రత్యేకత ఈ ఏకాదశికి?
మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున నరకకూపంలో పడి బాధలు అనుభవిస్తున్నటువంటి పితృదేవతల యొక్క విముక్తి కోసం ఆ వారసుడు ఎవరైతే ఉంటారో ఆ ఇంటి వారసులు ఉపవాస నియమాల్ని పాటించిన పాటించి విష్ణు అనుగ్రహాన్ని గనక పొందితే వాళ్ళ వంశంలో నరకలోకంలో ఇబ్బంది పడుతున్నటువంటి పితృదేవతలు అంటే తల్లిదండ్రులు, తాత ముత్తాతలు, నాయనమ్మలు, ముత్తవ్వలు, వీళ్ళందరూ, అమ్మమ్మలు, తాతయ్యలు, వీళ్ళందరూ కూడా ఆ నరకకూప బాధ నుంచి విముక్తి పొందుతారట.
హ్మ్. హ్మ్. హా. హ్మ్.
అంటే పూర్వము వైఖానసుడు అనేటువంటి ఒక రాజుకి కలలు వచ్చినాయట.
హ్మ్.
తన తండ్రి నరక కూపంలో పడి బాధలు అనుభవిస్తున్నాడు, ఏం చెయ్యాలని చెప్పినప్పుడు ఆ యొక్క రాజ పురోహితుని సంప్రదించగా ఈ వచ్చే ఈ మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున విధి నియమాలు అనుసరించి విష్ణు అనుగ్రహాన్ని పొందు మహారాజా, తద్వారా మీ తండ్రి గారికి మోక్షం కలుగుతుందనగానే ఉపవాసాది నియమములు పాటిస్తూ విష్ణునామ స్మరణ చేస్తూ విష్ణు సహస్రనామ పారాయణం చేయడం, తులసీదేవి దగ్గర తులసి దగ్గర ఆవునేతితో దీపారాధన చేసి విష్ణు సహస్రనామ పారాయణం, అలాగే దేవాలయంలో విష్ణు అభిషేక అర్చనలు చేయించడం తద్వారా కలిగినటువంటి పుణ్య ఫలితం వలన తన తండ్రికి మోక్ష ప్రాప్తి కలిగింది.
ఆ! హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున మీ తల్లిదండ్రులు, ఎందుకనంటే తల్లిదండ్రులు తాత ముత్తాతలు ఎవరు స్వర్గము ఎవరు నరకము ఉన్నారో, ఎవరు మళ్ళీ జన్మెత్తారో జన్మ ఎత్తకుండా ఇబ్బంది పడుతున్నారో తెలియదు. కాబట్టి ప్రేక్షకులందరూ కూడా ఈ మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున ఉపవాస నియమాన్ని పాటించి విష్ణునామ స్మరణ, విష్ణు సహస్రనామ పారాయణ, తులసి చెట్టు దగ్గర ఆవు నేతితో దీపారాధన ఇవి స చక్కగా సభక్తిగా చేయండి. మీ వంశంలో మోక్షాన్ని పొందనటువంటి ఆత్మలకి మోక్ష ప్రాప్తి కలుగుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే పితృదేవతలకి మోక్షాన్ని ప్రసాదించే ఏకాదశి ఈ మార్గశిర శుద్ధ ఏకాదశి. చక్కగా అందరూ పాటించి మీ పితృదేవతల ఆశీర్వచనాన్ని పొందడం తద్వారా మన జీవితంలో అభివృద్ధి కలుగుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
గురుగారు, ఈ ఉపవాసం అంటే ఏకాదశి మరుసటి రోజు కూడా చాలామంది ఉపవాసం ఉండాలి, మరుసటి రోజునే ముగించాలి, రకరకాలుగా చెప్తారు. ఈ ఉపవాసం ఎప్పుడు ముగించాలంటారు?
ఏకాదశి రోజున నిర్జల ఉపాసన చేసేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అంటే మన ఉన్నటువంటి లాలాజలం కూడా మింగకుండా చక్కగా ఉపవాసం చేయడం అది కఠినం.
హ్మ్.
ఇక పాలు పండ్లు ఇతర పదార్థాలు తీసుకుంటూ, ఉడికించినటువంటి పదార్థాలు కాకుండా పాలు పండ్లు తీసుకుంటూ ఆ రోజంతా ఉపవాసం ఉండి విష్ణునామస్మరణ చేసుకుంటూ ఉండి తెల్లవారి ద్వాదశి గడియలు వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ విష్ణుదేవుని యొక్క అనుగ్రహం కోసం విష్ణునామస్మరణ, విష్ణు సహస్రనామ పారాయణం చేసి అభ్యాగతులకు ఎవరికైనా కానీ అన్నదానము కానీ ఇంటికి పిలిపించి భోజనం పెట్టి తదనంతరం ఆ యొక్క వ్యక్తి ఆ ఆ ఉపవాసం చేసిన వ్యక్తి కుటుంబ సమేతముగా భోజనం చేస్తే ఆ ఉపవాస నియమము సంపూర్ణమవుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్. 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 ఉపవాసం. హ్మ్.
తద్వారా ఇదే ఉపవాసాన్ని పాటించాల్సిన ఏకాదశి ఉపవాస విధి నియమం చెప్పవచ్చు.
చాలా చక్కగా వివరించారు గురుగారు. నిజంగా ఆహ్, ఏకాదశి రోజునే గీతా జయంతి అని చెప్పి చాలామంది నమ్ముతుంటారు. కానీ మీరు కరాఖండిగా దాన్ని సాక్ష్యాలతో సహా ఆ రోజు కాదు అని చెప్పి రుజువు చేశారు. చాలా మంచి విషయాలు తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.